దేవుని కడప నుంచి తన తొలి పర్యటన ప్రారంభం కావడం అదృష్టంగా భావిస్తున్నట్లు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ తెలిపారు. ప్రధాని మోదీ సారథ్యంలో భారత్ అన్ని రంగాల్లోనూ పురోగతి సాధిస్తోందని చెప్పారు. మాధవ్ రాకను పురస్కరించుకుని కడపలోని ఆదిత్య కళ్యాణ మండపంలో బీజేపీ శ్రేణులు భారీ సభను నిర్వహించాయి. సభలో మాధవ్ మాట్లాడుతూ ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందించాలనే లక్ష్యంతో ప్రధాని మోదీ ముందుకు సాగుతున్నట్లు తెలిపారు.
మనకి దేవుని చెంతకు వెళ్ళాలి అంటే కలియుగ వెంకటేశ్వర స్వామి శ్రీ వెంకటేశ్వర సన్నిధి తిరుమలకి వెళ్ళాలి అంటే తొలి గడప కడప నుంచి ప్రారంభించాలి. కేవలం అదే కాదు, దక్షిణాది ప్రాంతం నుంచి కాశీపురానికి వెళ్ళాలి అంటే ఈ గడప దాటి వెళ్ళాలి. ఉత్తరాది నుంచి రామేశ్వరం రావాలి అంటే ఈ గడప దాటి రావాలి. ఆ విధంగా మూడు ప్రాంతాల నుంచి ఎవరైనా మిగతా ప్రాంతాలకు వెళ్ళాలంటే ఈ గడప తొక్కాల్సిన అవసరం ఉంది. కనుకనే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన నేను ఈ యొక్క రాష్ట్ర పర్యటన చేయాలంటే ఉత్తరాదికి వెళ్ళాలా, దక్షిణాదికి వెళ్ళాలా, మొత్తం సామూలాగ్రంగా ఆంధ్రప్రదేశ్ పర్యటన చేయాలి అంటే ఎంచుకున్న ప్రాంతం మన తొలి గడప, దేవుని గడప కడప జిల్లా తెలియజేస్తున్నాం.